1498లో వాస్కోడిగామా పోర్చుగీస్ అతను వస్తాడు. ఈ పోర్చుగీస్ వాళ్ళు మనకు చివరికి గోవా కేంద్రంగా భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత కూడా చాలా కాలం 1960 వరకు, 61 వరకు వాళ్ళు ఈ దేశంలో అంటిపెట్టుకొని గోవాను వాళ్ళు వదలలేదు. అలాగే డచ్, ఫ్రెంచి తర్వాత వీళ్ళు కూడా మన దేశానికి వచ్చారు. డచ్ వాళ్ళు, ఫ్రెంచ్ వాళ్ళు, బ్రిటిష్ వాళ్ళు, డచ్, ఫ్రెంచ్ కూడా తర్వాత వచ్చారు. పోర్చుగీస్ మొదట వచ్చారు. ఈ దేశంలో పోర్చుగీస్ మన బ్రిటిష్ సామ్రాజ్యము ఏర్పడడానికి ప్రధాన కారణము రాబర్ట్ క్లైవ్. అతడు 1757లో చేసిన ప్లాసీ యుద్ధం ఏమైతే ఉందో ఆ యుద్ధంలో మోసపూరితంగా సిరాజుద్దీన్ దౌలా, అతను బెంగాల్ గవర్నరు, అతని దగ్గర సిరాజ్ జాఫర్ అని అతని కమాండర్ను లోబర్చుకొని అతనికి డబ్బిచ్చి, సో అతన్ని మోసపూరితంగా, అతని దగ్గర బలమైన సైన్యం ఉన్నది సిరాజుద్దీన్ దౌలా దగ్గర, కానీ ఇతను మోసపూరితంగా పైగా రెండోది సిరాజుద్దీన్కు మనకు ఫ్రెంచ్ వాళ్ళు కూడా అతనికి సహాయపడ్డారు. సో ఇక్కడ ఎప్పుడైతే బ్రిటిష్ వాళ్ళు గెలిచారో ఫ్రెంచ్ వాళ్ళ ప్రాబల్యం తగ్గిపోయింది. సో స్లోగా ఇలాగ ఫ్రెంచ్ వాళ్ళు అందరూ ఒక్కొక్కరు వచ్చిన వాళ్ళు మనకు వాళ్ళు ఫ్రెంచ్ వాళ్ళు కేవలం పాండిచ్చేరికి మాత్రమే పరిమితమయ్యారు. ఈ పోర్చుగీస్ వాళ్ళు గోవాకు, తక్కిన వాళ్ళు అలాగా చివరికి బ్రిటిష్ వాళ్ళు 1757లో జరిగింది యుద్ధం. ఇది 23/6/1757. సో తిరిగి 1857లో భారతదేశంలో మొదటి స్వాతంత్ర పోరాటం, ఆరు సిపాయిల తిరుగుబాటు. 100 సంవత్సరాల తర్వాత కానీ తిరుగుబాటు రాలేదు. ఇది చరిత్ర.